కచదేవయాని మొదటి భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పూర్వం దేవతలకు దానవులకు తరచూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఈ కథ జరిగే నాటికి క్షీరసాగర మథనం జరగలేదు. కాబట్టి దేవతల దగ్గర అమృతం లేదు. ఆ కాలంలో వృషపర్వుడు అనే దానవరాజు ఉండేవాడు. అతడికి శుక్రాచార్యుడు గురువుగా వ్యవహరిస్తున్నాడు. రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తన తపోశక్తితో మృత సంజీవని అనే విద్యను కనిపెట్టాడు. ఆ విద్య వలన యుద్ధంలో చనిపోయిన దానవులకు శుక్రాచార్యుడు ప్రాణం పోసి బ్రతికించేవాడు. దేవతల దగ్గర అటువంటి రక్షణ విద్య లేకపోవడం వలన దేవదానవ యుద్ధాల్లో దేవతలు పెద్ద సంఖ్యలో మరణిస్తూ ఉండేవాళ్ళు. దీంతో దేవతలు చాలా కలవరపడ్డారు. తమని తాము రక్షించుకోవడానికి ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, వసువుల లాంటి బలవంతులైన దేవతలు కూర్చొని చర్చించి ఒక ఉపాయం ఆలోచించారు. అదేమిటంటే, దేవతల్లో నుండి ఎవరైనా వెళ్ళి శుక్రాచార్యుని వద్ద ఆ మృత సంజీవని విద్యను నేర్చుకుని రావడం. ఈ ఉపాయం బాగుంది. కానీ శత్రు శిబిరంలోకి ఎవరు వెళ్తారు? అంత ధైర్యం ఎవరికి ఉంది? చివరకు ఆలోచించగా వారికి దేవగురువైన బృహస్పతి కుమారుడైన కచుడు కనిపించాడు. కచుడు చక్కగా శాస్త్రాలను చదువుకున్నవాడు, వినయశీలి, బుద్ధిలో తండ్రిని మించినవాడు. ఇంకేం, కచుడిని పిలిపించాడు దేవతలకు రాజైన ఇంద్రుడు. వచ్చాడు కచుడు. పెద్దలకు నమస్కారం చేసి వినయంగా నిల్చున్నాడు. అప్పుడు ఇంద్రుడు కచునితో శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళి మృత సంజీవని విద్యను ఎలాగైనా నేర్చుకోమని కోరాడు. దానికి అంగీకరించాడు కచుడు. అయితే కచుడు భూలోకానికి ప్రయాణమై వెళ్తూ ఉండగా ఇంద్రుడు, నాయనా కచ, నీవు శుక్రాచార్యుణ్ణి భక్తి శ్రద్ధలతో సేవించు. అతడికి ప్రీతిపాత్రుడవై మెలుగుతూ అతని మనస్సులో స్థానం సంపాదించుకో. నీ తెలివితేటలను ఉపయోగించి మృత సంజీవని విద్యను సంగ్రహించు. అయితే ఇక్కడ నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. శుక్రాచార్యునికి దేవయాని అనే కూతురు ఉంది. ఆమె అంటే ఆయనకు పంచప్రాణాలు. నీవు ఆమెను కూడా ప్రసన్నురాలిని చేసుకో. ఆమె మాట శుక్రాచార్యుడు జవదాటడు. ఎలాగైనా కార్యం సాధించు. జాగ్రత్తగా వెళ్ళి మనకందరికీ మేలు కలిగేటట్లుగా ప్రవర్తించి విజయాన్ని సాధించుకొని రమ్ము అంటూ చెప్పవలసిన జాగ్రత్తలు చెప్పి కచుడిని ఆశీర్వదించి పంపించాడు ఇంద్రుడు.
ఇంకా ఉంది కచదేవయాని రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.